హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Saakashwi Talks. ఇవాళ మన రెసిపీ గులాబ్ జామ్. నేను చూపించిన విధంగా తయారు చేయండి. క్రాక్స్ ఏమీ లేకుండా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. ముందుగా ఒక బౌల్లోకి పౌడర్ కొలిచి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పౌడర్ తీసుకుంటామో గులాబ్ జామ్ పౌడరు, దానికి one fourth cup water add చేసుకోవాలి. యాడ్ చేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. బాగా గట్టిగా ప్రెస్ చేయొద్దు, లైట్గా కలపండి. కలుపుకొని పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి, నాననివ్వాలి. షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. ఈలోపు షుగర్ సిరప్ కోసం ఒక కేజీ షుగర్ పడుతుందండి. నేను తీసుకున్న పౌడర్కి అయితే ఒక కేజీ షుగర్కి ఒక లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని పంచదార కరిగే వరకు తిప్పుకుంటూ ఉండాలి. షుగర్ సిరప్ మరుగుతుంది. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ పంచదార అంతా కరిగి వాటర్లో కొంచెం తిక్కుగా అయితే చాలు. ఈ మరుగుతున్న షుగర్ సిరప్లోకి కొంచెం ఇలాచీ యాడ్ చేసుకుందాం. దీనిలో ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేయండి. లెమన్ స్క్వీజ్ చేయటం వల్ల షుగర్ సిరప్ అనేది సిరప్ లాగే ఉంటుంది, గట్టి పడకుండా మనం దించిన తర్వాత కూడా. అందుకని ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి. పాకం టేస్ట్ ఏం మారదండి, చాలా బాగుంటుంది. లెమన్ స్క్వీజ్ చేసినంత మాత్రం టేస్ట్ మారిపోదు. కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ మిశ్రమాన్ని చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని గులాబ్ జామును ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దండి. పైన కలర్ వచ్చినా కూడా లోపల పిండిగానే ఉంటుంది. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేయండి.
ఈ విధంగా ఫ్రై అయిన గులాబ్ జామున్ని వేడివేడిగా ఉన్న షుగర్ సిరప్లో వేసుకోండి. చూసారా, క్రాక్స్ లేకుండా ఎలా నీట్గా వచ్చాయో. మిగిలిన గులాబ్ జాములను కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. పిండి కలుపుకోవటంలోనే ఉంటుందండి గులాబ్ జామ్స్ క్రాక్ రావాలా వద్దా అనేది. చూసారుగా, వేడివేడిగా గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక గంట పాటు పక్కన ఉంచండి. అప్పుడే ఈ షుగర్ సిరప్ మొత్తాన్ని గులాబ్ జామ్స్ అనేవి అబ్జార్బ్ చేసి చాలా టేస్టీగా ఉంటాయి. అంతే సింపుల్ వేడివేడి గులాబ్ జామ్ రెడీ. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.